Hey guys, welcome to my channel. So మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. So let's get into the video, guys. చక్కెర తొక్కు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో దానికోసం మేమైతే ఒక టూ మ్యాంగోస్ తీసేసుకొని వాటిని మంచిగా వాష్ చేసేసుకొని పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం క్యూబ్స్ టైప్ కట్ చేసేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకోకూడదు. ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ చక్కెరతో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా, కొంతమంది తీపి ఆవకాయ అంటారు. మీరేమంటారో కింద కామెంట్స్లో చెప్పేసేయండి. అలాగే ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఒక 3 to 4 spoons oil వేసేసి, ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ వేసేసి ఒక 2 మినిట్స్ మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక లిడ్ పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవాలి. అలా క్లోజ్ చేసుకున్నాక మనకి మ్యాంగో పీస్ అనేది తొందరగానే సాఫ్ట్గా అయిపోతుంది. సో ఒక 2 మినిట్స్ లిడ్ పెట్టి క్లోజ్ చేసుకొని, అలా సాఫ్ట్ అయ్యాక ఇక్కడ మేమైతే హాఫ్ కప్ షుగర్ వేసుకున్నాము టూ మ్యాంగోస్కి. మీరు స్వీట్నెస్ ఇంకా కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే ఒక 2 స్పూన్స్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవచ్చు. సో బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనకి షుగర్ అంతా మెల్ట్ అయిపోవాలి. ఒక షుగర్ త్వరగానే మెల్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఒక 6 స్పూన్స్ మిర్చి పౌడర్, ఇంకా ఒక 3 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకుంటే అంతే. ఇప్పుడు తడకా కోసం ఇంకొక ప్యాన్ తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. సో ఈ తడక కొంచెం చల్లగా అవ్వాలి. అలా చల్లగా అయ్యాక ఇందాక మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న పికిల్లో యాడ్ చేసుకుంటే అంతే. చాలా సింపుల్గా అయిపోతుంది గైస్. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, ట్రస్ట్ మీ గైస్. చిన్నప్పుడు నేనైతే ఊరికేనే బాక్స్లో నుంచి తీసుకొని తినేసేసాను. మా మమ్మీ ఇంకా నాకు కనపడకుండా పెట్టేసేది. అంత బాగుంటుంది టేస్ట్. దోశతో కానీ చపాతీతో కానీ చాలా బాగుంటుంది. రైస్తో అయితే అంత బాగోదు. సో ఇక్కడైతే నేను బ్రెడ్కి అప్లై చేసుకొని కూడా తినేదాన్ని చిన్నప్పుడు. అంత బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఇంకా సీజన్ అయిపోతుంది కదా, వెంటనే ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా రెసిపీని షేర్ చేయండి. Thank you guys.